Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. మీరు చేసే పెద్ద సపోర్ట్ అదే అనమాట. నాకు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము పదకొండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అని క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కోలార్ మార్కెట్ ఐదు వంద ఐదు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్. ఓన్లీ ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. మీకు కూడా తెలిసిందే కదా, ధరలు మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ జరుగుతూ ఉంటుంది, ధరలు పెరగచ్చు లేదా ఇదే రేట్ అయినా పోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు అనమాట. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అన్ని మార్కెట్కి సరుకు రావటం వల్ల చాలా వరకు అయితే రేట్లు డౌన్గానే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే మచ్చకాయ ఎక్కువగా వస్తుంది కాబట్టి క్వాలిటీస్ తక్కువగా ఉన్నాయి. ధరలు అనేది అన్ని మార్కెట్లో చాలా వరకు అయితే డౌన్ అయింది ఫ్రెండ్స్. రైతులకి చాలా బాధాకరమైన విషయం అనే చెప్పుకోవచ్చు. అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.